హాయ్ అండి అందరూ బాగున్నారా నేను మీ భారతి వెల్కమ్ టు మై ఛానల్ మనం ఒక కథ చెప్పుకొని చాలా రోజులైంది కదా ఈరోజు ఒక కథ చెప్పుకుందాం కథ పేరు అహానికి ఆవల మనిషిలో ప్రతి ఒక్కరికి అహం ఉంటుంది కదా దాన్ని దాటితే ఎలా ఉంటుంది ఏం జరుగుతుంది అనేది ఈ కథలో చూద్దాం అయితే మీకు ఈ కథ నచ్చుతుంది అనుకుంటాను నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయడం అలాగే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్ టైం చూసుకుని అలసటగా సీట్లోంచి లేచాను ప్రభుత్వ రంగంలో ఒక పెద్ద బాధ్యత గల పదవిలో ఉన్నాను రేపు ఉదయం జరిగే సీఎం గారి మీటింగ్లో కొన్ని విషయాల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంది ఉదయం నుండి అదే పనిగా కూర్చుని వివరాలన్నీ పెన్ డ్రైవ్లో కాపీ చేశాను వాటి తాలూకు ఫైలు నా పిఏ దగ్గరుంది అతను తన తండ్రి ఆరోగ్యం బాగోలేదని అర్జెంటుగా ఊరు వెళ్ళాడు రేపు ఉదయాన్నే డైరెక్ట్గా మీటింగ్కి వచ్చేస్తానన్నాడు అందుకే ఈరోజు పని మొత్తం నా మీదే పడింది పని హడావిడిలో పడి టైం చూసుకోలేదు ఎనిమిది గంటలు దాటింది నా క్యాబిన్ నుంచి బయటకొచ్చాను అందరూ వెళ్లిపోయారు ఆఫీస్ మొత్తం నిర్మానుష్యంగా ఉంది గేటు దగ్గర వాచ్మెన్ నన్ను చూసి నమస్కారం చేశాడు తలూపి కార్ దగ్గరికి నడిచాను బాగా మబ్బులు ముసిరి చల్లగాలు వీస్తోంది ఎంతసేపు ప్రయత్నించినా కార్ స్టార్ట్ అవ్వలేదు విసుగొచ్చి లాక్ చేసి విషయం వాచ్మెన్ కి చెప్పి గేట్ బయటకు నడిచాను క్యాబ్ బుక్ చేద్దామని ప్రయత్నిస్తుంటే దగ్గరలో ఏవీ లేనట్టు చూపిస్తోంది పావుగంట గడిచింది బాగా అలసటగా అనిపిస్తోంది ఆటో ఏదన్నా వస్తే ఎక్కాలి కానీ ఒక్క నిమిషం సంశయించా నా భార్య శ్రీవల్లి ఏదో పెళ్లి నిమిత్తం నగలన్నీ మెరుగుపెట్టించడానికి షాపులో ఇచ్చింది ఆ సేట్ అవన్నీ ఉదయం తెచ్చి ఆఫీసులో ఇచ్చాడు అవన్నీ నా ల్యాప్టాప్ బ్యాగులోనే ఉన్నాయి ఇంత విలువైన వస్తువులు తీసుకున్న ఆటోలో వెళ్ళాలా వెళ్ళాలి తప్పదు కదా అనుకున్నాను ఇంతలోనే ఒక ఆటో వచ్చి నా ముందు ఆగింది అతను తల బయటపెట్టి ఆటో కావాలా సార్ అని అడిగాడు మాసిన గుడ్డలు పెరిగిన గడ్డము చూడ్డానికి రౌడీలా అనిపించాడు కానీ గత్యంతరం లేదు ఇంకా పొద్దుపోతే ఇటువైపు అసలు ఆటోలు రావు మా ఇంటి ఏరియా చెప్పి వస్తావా అని అడిగాను వస్తాను సార్ వాహనం వచ్చేలా ఉంది ఇక కిరాయిలు ఏమీ ఉండవు అని ఇంటికి పోతున్నాను మా బస్తీకి కూడా మీ ఏరియా దాటి పైకి పోవాలి మిమ్మల్ని దింపి నేను ఇంటికి వెళ్తాను చెప్పాడు అతను ఆటో ఎక్కి కూర్చోగానే చాలా రిలాక్స్డ్గా అనిపించింది సన్నగా తుంపరు కూడా మొదలైంది చల్లగాలి ఒంటికి తగులుతుంటే చాలా హాయిగా ఉంది కళ్ళు మూతలు పడుతున్నాయి కానీ అమ్మో పడుకుంటే ఇతను ఎటైనా తీసుకుపోతే బ్యాగు బరువుగా అనిపించి సీటుకి వెనక వైపు పెట్టాను నిద్ర రాకుండా ఉండాలి అంటే ఇతనితో మాటలు కలపాలి అనుకున్నాను ఇక్కడ నా గురించి కూడా కొంత మీకు తెలియాలి చిన్నతనం నుంచి నేను చాలా తెలివిగడవాళ్ళనని అందరికన్నా ప్రత్యేకమైన వ్యక్తినని నా అభిప్రాయం ఆ ధీమా నాకు ఇచ్చింది కూడా నా చదువే ఎప్పుడూ చదువులో నాకు మొదటి ర్యాంకే వచ్చేది అదే పరంపర పీజీ వరకు కొనసాగింది నా ర్యాంకులు మార్కులు చూసి ఊరి వాళ్ళు బంధువులంతా పొగిడితే నాన్న అన్నయ్య పొంగిపోయేవారు అమ్మ చిన్నతనంలోనే దూరమైంది మరి అయితే మాకున్న ఆస్తి నాలుగెకరాల పొలం ఒక పెంకుటిలు మాత్రమే ఇద్దరినీ చదివించలేదని నాన్న నిస్సహాయత వ్యక్తం చేశాడు చదువంటే పెద్దగా ఆసక్తి లేని అన్నయ్య నన్ను చదివించమని చెప్పి తాను నాన్నకి పొలం పనుల్లో సహాయం చేస్తూ పల్లెల్లో స్థిరపడిపోయాడు నేను సిటీకి వచ్చి హాస్టల్లో ఉంటూ ప్రభుత్వ ఉద్యోగాలకి కోచింగ్ తీసుకుని రాత్రింబవాళ్ళు కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించాను అక్కడి నుండి అంచెలంచెలుగా మంచి స్థాయికి చేరాను మా ప్రతి పనికి ఒక రేట్ ఉంటుంది నాకు ఆ రేటు ప్రకారం ఇస్తేనే ఆ పని జరిగేది డబ్బు దగ్గర చాలా కఠినంగా ఉంటానని పేరుంది ఎంత పేదవారైనా నా దగ్గర పని జరగాలంటే ఆ డబ్బు చెల్లించాల్సిందే లంచాలు తీసుకోవడానికి ఏమాత్రం సిగ్గుపడను ఇంత కష్టపడి మా నాన్న ఎకరం పొలం కూడా అమ్మి చదివిస్తే అలా సంపాదించుకోవడం నా హక్కు అనుకునేవాడిని నా సహోద్యోగులు కొందరు నన్ను చూసి అమ్మ అసూ పడతారని ఇచ్చేవారు నన్ను తిట్టుకుంటూ ఇస్తారని నాకు తెలుసు అయినా నేను అవేమీ పట్టించుకోలేదు ఇవన్నీ చూచాయిగా తెలిసి నాన్న కూడా నన్ను ఒకసారి హెచ్చరించారు తలూపి ఊరుకున్నానంతే ఆత్మీయులు బంధువులతో కూడా కలిసేవాడిని కాదు ఎందుకంటే వారంతా నా హోదా డబ్బు చూసి నాకు దగ్గరవ్వాలనుకుంటున్నారని నా నమ్మకం ఎవరు ఏ శుభకార్యాలకు పిలిచినా వెళ్ళేవాడిని కాదు మా అన్నయ్యకి సైతం ఎప్పుడు ఫోన్ చేయను తనంత తాను చేస్తే ఏదో రెండు పొడి అంతే నాన్న పదేళ్ల క్రితమే కాలం చేశారు అన్నయ్య ఆ ఊరిలోని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లవాడికి తండ్రి అయ్యాడు పొలం మీద వచ్చే ఆదాయమే అన్నయ్యకి ఆధారం ఆ మూడెకరాలలోనూ ఇద్దరికీ సగం సగం అన్నారు నాన్న ఆ ప్రకారంగానే పంట డబ్బులు పంపేవాడు అన్నయ్య నేను కూడా నా హక్కుగా తీసుకునేవాడిని నా వాటానేగా నేను తీసుకుంటున్నాను ఇంకా ఇంటిలో వాటా అడగలేదు అది పూర్తిగా వాళ్ళకే వదిలేశాను కదా అది నా ఉదారత అనిపించేది నాకు కోచింగ్ సెంటర్లో పరిచయం అయింది శ్రీవల్లి ఆమె వ్యక్తిత్వము అందము చూసి ప్రేమించాను అనాథాన్ని తెలిసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను కానీ ఎవరూ లేక అనాథాశ్రమంలో పెరిగిన ఆమెకి బంధువులంటే చాలా మక్కువ అందరినీ కలుపుకోవాలని అందరితో కలిసిపోవాలని చాలా ఆరాటపడేది పెళ్ళైన కొత్తలో నేను గట్టిగా హెచ్చరించడంతో ఆమె కూడా అందరికీ దూరంగానే ఉండిపోయింది అన్నయ్య వదినలతో మాత్రం తరచూ కాల్ చేసి మాట్లాడేది నేను అంతగా పట్టించుకోలేదు నిన్ననే శ్రీవల్లి చెప్పింది అన్నయ్య ఫోన్ చేశాడని పెద్ద పిల్లకి మంచి సంబంధం వచ్చిందని కడ్నకానుకలు ఎక్కువ అడుగుతున్నారని వెనకాడుతున్నానని చెప్పాడట వల్లితో నేను మౌనంగా విని ఊరుకున్నాను కానీ ఏ స్పందన లేని నన్ను చూసి శ్రీవల్లి ముఖంలోని భావం నాకు పదే పదే గుర్తొచ్చింది ఆటో వేగంగా వెళ్తోంది నీ పేరేమిటో పలకరించాను దాసు సార్ వినయంగా చెప్పాడు అతను ఎక్కడుంటావు ఏదో బస్తీ పేరు అతను ఊరి చివర ఉండే చాలా పెద్ద బస్తీ అది ఎందరి పిల్లలు అడిగాను నలుగురు పిల్లలు సార్ చెప్పాడు అతను నలుగురా అన్నానని కాదు గానీ నీకొచ్చే సంపాదనతో వీళ్ళని పోషించగలవా అతిశయంగా అడిగాను వాళ్లే కాదు సార్ మా ఇంట్లో మొత్తం పది మంది ఉంటాం దాస్ చెప్పాడు పది మంది విస్మయంగా అడిగాను అవును సార్ నేను నా భార్య నా ఇద్దరు పిల్లలు అన్నయ్య వదిన వాళ్ళిద్దరు పిల్లలు మా అమ్మా నాన్న అందరం కలిసే ఉంటాం చెప్పాడు దాసు వీళ్ళంతా నీతోనే ఉంటారా ఆశ్చర్యంగా అడిగాను అవును సార్ అందరూ నా మీదే ఆధారపడ్డారు అన్నాడు దాసు నాన్సెన్స్ మనసులోనే అనుకున్నాను మా అమ్మ నాన్న పెద్దవాడు సార్ ఏమీ చేయలేరు అన్నయ్య ఇదివరకు లారీ మీద వెళ్లేవాడు యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకుని ఇప్పుడు ఇంటి వద్దే చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు అన్నయ్య సంపాదించినప్పుడు వారు బాగానే ఉండేవారు వేరొక చోట అన్నయ్యకి కాలుపోయాక వారిని కూడా తెచ్చి నా దగ్గరే పెట్టుకున్నాను పిల్లలు నలుగురు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు మా వదినా నా భార్య ఇంట్లో మిషన్ కుడతారు ఏదో అలా జరిగిపోతుంది చెప్పాడు దాసు అమ్మా నాన్న సరే అన్నయ్య వదినా ఏదో పని చేసుకుని బతుకుతారు కదా ఈ రోజుల్లో ఎవరి కుటుంబాన్ని వారే పోషించడం కష్టం అలాంటిది ఇంతమంది బాధ్యత అంటే మాటలా నీ పిల్లల గురించి ఆలోచించావా విసుగ్గా అన్నాను తోడబుట్టిన వాడిని కష్టంలో ఎలా వదిలేస్తాం సార్ కొంచెం ఇబ్బందిగానే ఉన్నా అందరం సంతోషంగానే ఉన్నాం నా పిల్లలతో పాటే నాన్న పిల్లలు తోడబుట్టిన వాడిని అలా వాడి కర్మానికి వదిలేస్తే ఇక మనిషి పుట్టుకకు అర్థం ఏమిటి సార్ అన్నాడు దాసు ఎవరో చెంప మీద చిల్లును చర్చినట్టు అనిపించింది చి ఏంటి ఈ మనుషులు అన్ని పలికిమాల థియరీలు చెప్తున్నారు ఇవన్నీ వాట్సాప్లో గుడ్ మార్నింగ్ కొటేషన్లు పెట్టుకోవడానికి తప్ప ఇంకా దేనికి పనికిరావు మా అన్నయ్య కూడా ఇంతే మగపిల్లాడి కోసం ఇద్దరు ఆడపిల్లల్ని కని ఇప్పుడు పెళ్లి చేయలేక తిప్పలు పడుతున్నాడు నేను చాలా ప్లాండ్గా ఒక అమ్మాయినే కానీ తనకి డిగ్రీ అవుతూనే మంచి సంబంధం చూసి పెళ్లి చేసి అమెరికా పంపేశాను ఇంత సెంటిమెంటల్గా ఎలా ఉంటారో ఈ జనాలు షిట్ చిరాగ్గా మనసులోనే అనుకున్నాడు మా ఏరియాకి రాగానే నేను చెప్తుంటే ఆ గుర్తుల ప్రకారం ఇల్లు చేర్చాడు దాసు ఆటో దిగి డబ్బులిచ్చి వెళ్తుంటే ఉంటాను సార్ నమస్తే అని వెళ్ళిపోయాడు దాసు లోపలికొచ్చి అలసటగా సోఫాలో కూలబడ్డాను లోపల మాత్రం ఏదో అంతర్మదనం దాసు మాట్లాడినవి ఏవి కూడా నాకు మింగుడు పట్టడం లేదు బయట వర్షం బాగా పెరిగింది ఈదురుగాలులతో వాతావరణం భయానకంగా ఉంది అలికిడికి లోపలున్న వచ్చింది వచ్చారా ఈ వానలో ఎలా వస్తారో అనుకుంటున్నా ఫ్రెష్ అయ్యి రండి డిన్నర్ చేద్దాం అవును నగలు మీకు అన్నాడు సేటు కాల్ చేస్తే ఆ బ్యాగ్ ఇటు ఇవ్వండి లోపల పెడతా చెప్పింది శ్రీవల్లి అప్పుడు స్పృహలోకి వచ్చి పక్కన చూశాను బ్యాగ్ అవును నా బ్యాగేది ఏదో ఆలోచనలో పడి సీటు వెనక పెట్టిన బ్యాగ్ని తీసుకోవడం మర్చిపోయాను ఎంత పని జరిగింది అసలే ఇబ్బందుల్లో ఉన్నాడు దాసు ఖచ్చితంగా బ్యాగు ఉంటాడు అంత సొమ్ము ఎవరైనా వదులుతారా అసలు ఈ లోపు ఇంకెవరైనా ఎక్కి ఉంటే ఇదంతా ఒకెత్తైతే రేపు సీఎం మీటింగ్లో ఇవ్వాల్సిన ప్రజెంటేషన్ వివరాలు మొత్తం కాపీ చేసిన పెన్ డ్రైవ్ కూడా అందులోనే ఉంది వృత్తిపరంగా నాకు ఇది చాలా ఇబ్బందే ఖచ్చితంగా పై అధికారులకు నేను సంజాయిషి ఇచ్చుకోవాల్సి వస్తుంది అవసరమైతే నాకు మెమో కూడా ఇస్తారు చాలా సమస్యలు వస్తాయి కాసేపు మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది బ్యాగ్ ఏదండి కార్లో ఉందా అడుగుతోంది శ్రీవల్లి విషయమంతా తనకి చెప్పాను తను కూడా చాలా దిగాలు పడింది ఓలాలో బుక్ చేసుంటే కనీసం అతని నెంబర్ అయినా దొరికేది ఇప్పుడు ఆ అవకాశమూ లేదు అరగంటకి నా బుర్ర కాస్త పనిచేయడం మొదలుపెట్టింది నాకు తెలిసిన డిపార్ట్మెంట్ ఆఫీసర్కి కాల్ చేశాను విషయం వివరంగా చెప్పాను అంతా విని అతను సార్ ఆ డ్రైవర్ పేరు ఆ బస్తీ పేరు తెలిస్తే చాలా సార్ అది చాలా పెద్ద బస్తీ ఈ రాత్రిలో అంత గాలివానలో అక్కడ ఉండే ఆటో డ్రైవర్స్ని గెదర్ చేయడం కష్టం ఏదైనా రేపు ఉదయమే ఆ ఏరియా ఊరికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది నేను ఆ ఏరియా స్టేషన్కి ఇన్ఫామ్ చేస్తాను అతను ఇప్పటికే అవి చూసుకుని ఎస్కేప్ అయితే మాత్రం కష్టమే చెప్పాడతను ఫోన్ పెట్టేసి నిస్సత్తువుగా సోఫాలో కూర్చున్నాను శ్రీవల్లి కూడా నా పక్కనే నా చెయ్యి పట్టుకుని కూర్చుంది నీకు వచ్చేదాంతోనే సంతృప్తిగా గడుపు అక్రమంగా వచ్చేదానికోసం ఆశపడకు పడకు పరాయ సొమ్ము పాము వంటదిరా శివ నాన్న గొంతు వినపడుతోంది ఒరే శివరాం ఈ ముగ్గురు పిల్లలను ఒక దారి చేయాలిరా ఆశగా నన్ను అర్థించిన అన్నయ్య మాటలు చెవులో ప్రతిధ్వనిస్తున్నాయి నేను డబ్బు సంపదల్లో పడి నా వాళ్ళని నిర్లక్ష్యం చేశానా అదే నాకు శాపంగా మారిందా ఆఖరి రోజుల్లో నాన్నని పట్టించుకోలేదు అన్నయ్య ముగ్గురు పిల్లలతో ఎలా నెట్టుకొస్తున్నాడో అని ఏ రోజు నేను ఆలోచించలేదు ఈరోజు నా కష్టం రాగానే అహం తగ్గి అయిన వాళ్ళందరూ గుర్తుకొస్తున్నారా మెదడంతా మొద్దుబారిపోయింది అలా ఎంతసేపు ఉన్నానో తెలియదు కాలింగ్ బెల్ మోగింది రాత్రి పదకొండు గంటలు దాటింది ఆ సమయంలో ఎవరు అనుకుంటూ వెళ్ళి తలుపు తీశాను వరండాలోని లైటు వెలుగులో తడిసి ముద్దై నిల్చునున్నాడు దాస్ నమస్తే సార్ మీ బ్యాగ్ ఆటోలో మర్చిపోయారు నేను ఇంటికి వెళ్ళి ఆటో పార్కు చేస్తూ చూశాను అందులో విలువైనవి ఏమన్నా ఉంటే మీరు కంగారు పడతారు కదా అని మళ్ళీ వెంటనే వచ్చేసా అని పాత టవల్తో భద్రంగా చుట్టిన బ్యాగ్ని నాకు అందించాడు నేను నమ్మలేనట్టు చూశాను ఇది నాకు ఇంకో దెబ్బ ఏమీ లేని దాసు కూడా అందిన వాటికి ఆశపడలేదా మరి అన్నీ ఉన్న నేనెందుకు అక్రమంగా వచ్చేదానికి కక్కుర్తి పడుతున్నాను దాసు ముందు నాకు నేనే ఒక లాగా కనిపిస్తున్నాను శ్రీవల్లి ముందుకొచ్చి చాలా సంతోషం బాబు ఈ బ్యాగ్ వేరెవరి చేతికన్నా చిక్కితే మా సొమ్ము మాకు దక్కేది కాదు నువ్వు చాలా మంచివాడివని చేతులు జోడించింది అయ్యో అంత మాట అనకండి అమ్మా మన కష్టపడి సంపాదించిందే మనకు శాశ్వతం పరాయి సొమ్ముకి ఎప్పుడు ఆశపడకూడదు వెళ్ళొస్తానమ్మా అన్నీ ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి సార్ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు దాసు లోపలికొచ్చి బ్యాగ్ తీసి చూసుకున్నాను అన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయి ఇద్దరం ఏదో తిన్నామనిపించి పడుకున్నాం శ్రీవల్లి నిశ్చింతగా నిద్రపోయింది నాకు మాత్రం నిద్ర పట్టలేదు దాసుకన్నా నేను ఏ విధంగా ఎక్కువ నన్ను నేను ప్రశ్నించుకుంటూనే ఉన్నాను నా దగ్గర డబ్బు మాత్రమే ఉంది దాసు దగ్గర అది తప్ప అన్నీ ఉన్నాయి అయిన వాళ్లతో సంతోషంగా కలిసి ఉన్న అతనెక్కడా అహంతో అందరికీ దూరంగా ఉండే నేనెక్కడా ఎప్పుడో తెల్లవారుజామున ప నిద్రపట్టింది నాకు ఉదయమే లేచి అన్నయ్యకి కాల్ చేశాను నా గొంతు వింటూనే అన్నయ్య ఆశ్చర్యపోయాడు నాకు నేనుగా ఎప్పుడు చేసి మాట్లాడానుగా మరి ఏరా శివ అంతా బాగానే ఉంది కదా ఏమిటి ఇంత ఉదయాన్నే ఫోన్ చేశావు అడిగాడు అన్నయ్య కంగారుగా పక్కనే ఉన్న శ్రీవల్లి నా వైపు ప్రశ్నార్థకంగా చూస్తోంది ఆమె ముఖంలో ఆశ్చర్యం కూడా కనిపిస్తోంది అంతా బాగుంది అన్నయ్య వదిన పిల్లలు ఎలా ఉన్నారు మరి పెద్దదానికి ఏదో సంబంధం వచ్చిందని చెప్పావట మంచి సంబంధం అయితే డబ్బు ఖాయం చేసి ముహూర్తం పెట్టించేయి డబ్బు కట్నం మొత్తం నేనే ఇస్తాను మన ఊళ్ళనే పెళ్లి బాగా చేద్దాం పెళ్లి ఖర్చు కూడా నాదే సరేనా నేను కూడా వీలు చూసుకుని ఒకసారి ఊరికి వస్తా ఉంటాను అని చెప్పేసి చేశాను అటు పక్క ఈ పాటలు విన్న అన్నయ్య కుటుంబం ఎంత ఆనందపడతారో తెలిసిన నాకు సంతృప్తి గుండెల నిండా నిండిపోయింది ఇది నాకు మునిపెన్నడే ఎరగని స్థితి శ్రీవల్లి కూడా నా వైపు అలాగే అబ్బురంగా చూస్తోంది ఇన్ని సంవత్సరాల వైవాహిక జీవితంలో నేను ఎప్పుడూ చూడని భావం ఇప్పుడు ఆమె కళ్ళల్లో నాకు కనిపిస్తోంది నెల తర్వాత మా ఊరిలో మా ఇంటి ముందున్న కొబ్బరాకుల పందిర్లో అన్నయ్య కూతురు పెళ్లి జరుగుతోంది అన్నయ్య వదిలా పీటల మీద కూర్చుని ఉంటే నేను స్త్రీవల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నా నేను చూపించే ఆప్యాయతకి మా వాళ్ళందరూ పొంగిపోతున్నారు అనుబంధాల విలువ తెలుసుకున్న నా రక్తం కొత్త ఉడకలు వేస్తోంది అన్నయ్య మిగిలిన ఇద్దరు పిల్లల్ని సిటీలో ఉంచి చదివించే బాధ్యత కూడా నేనే తీసుకున్నాను వారు నన్ను దేవుడిలా చూస్తున్నారు ఇక అయితే చెప్పక్కర్లేదు ఆమె కళ్ళల్లో నా పట్ల కనిపిస్తున్న ప్రేమ ఆరాధన ఎన్ని కోట్లు సంపాదించినా నాకు దొరకలేదు అహానికి అవతల ఒక అడుగు వేసి చూస్తే ఇంత సంతృప్తి దొరుకుతుందా ముహూర్తం సమయం కావడంతో మంగళ వాయిద్యాలు జోరుగా మోగుతున్నాయి పందిట్లోనే కాదు నా మదిలో కూడా అక్షింతలు వేసి వధువర్లను ఆశీర్వదించడానికి శ్రీవల్లి చేపట్టుకుని పందిట్లోకి నడిచాను శివరామ్ అనబడే నేను అలాగే మన అయిన వాళ్ళకి ఏదో ఒకటి చేస్తే ఆ సంతృప్తే వేరుగా ఉంటుంది మనకు మనం ఖర్చు పెట్టుకునే కన్నా అని ఈ కథలో మనకి తెలిసింది కదా ఇంకో కథ ఇంకో రోజు థ్యాంక్